సికింద్రాబాద్ బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ దగ్గర జరిగిన రోడ్డు ప్రమాదం పెద్ద ప్రమాదాన్ని తప్పింది. వేగంగా వస్తున్న ట్రక్కు ముందు వెళ్తున్న తారు వాహనాన్ని ఢీకొట్టడంతో నియంత్రణ కోల్పోయి రోడ్డుపై బోల్తా పడింది. ఢీకొట్టిన ప్రభావంతో తార్ వాహనంలోని ప్రయాణికులు భయాందోళనకు గురైనప్పటికీ అదృష్టవశాత్తు వారికి పెద్ద ప్రమాదం తప్పింది. ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ భారీగా వాహన రద్దీ ఉండటంతో ట్రాఫిక్ నెమ్మదిగా కదిలింది. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని ట్రక్కును పక్కకు తొలగించి ట్రాఫిక్ సజావుగా మార్చేందుకు చర్యలు చేశారు. ప్రాథమిక సమాచారం మేరకు ట్రక్ వేగం నియంత్రణ కోల్పోవడం ప్రమాదానికి కారణమని చెబుతున్నారు.
వాళ్ళు బ్రిడ్జ్ ఫ్లైఓవర్ మీకు
మధురా నగర్ बोल के स्टेशन होता.